తాలేరు మండలం పి మల్లవరం గ్రామం పత్తిగొంది శివారు ప్రాంతాలైన పత్తిగొంది నుండి రాజుల కాలనీ మీదుగా గ్రాంటుకు వెళ్లే రహదారి చిన్నపాటి వర్షానికే కనీసం కాలినడకన నడిచేందుకు వీల్లేక ఆయా ప్రాంతాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. తాలేరు మండలం పి మల్లవరం గ్రామం పత్తిగొంది శివారు ప్రాంతాలైన పత్తిగొంది నుండి రాజుల కాలనీ మీదుగా గ్రాంటుకు వెళ్లే రహదారి చిన్నపాటి వర్షానికే కనీసం కాలినడకన నడిచేందుకు వీల్లేక ఆయా ప్రాంతాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. సుమారు రెండు కిలోమీటర్ల మేర రహదారి అధ్వానంగా ఉండడం వల్ల వర్షం వస్తే పిల్లలను పాఠశాలకు తీసుకుని వెళ్లే ఆటో కూడా రావడం లేదని, రాత్రి సమయంలో రోగం ముదిరితే చావే గతని ఆ ప్రాంత వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పంట పొలాల్లో పండించిన పంటను సైతం కొన్ని తీసుకెళ్లే నాదురే లేడన్నారు. ఇళ్ల వద్ద ఉన్న కొబ్బరి చెట్ల కొబ్బరికాయలు తీసినవి తీసినట్టే ఉంటున్నాయని తరలించేందుకు దారి లేదన్నారు. సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు తమ రహదారి సమస్యపై స్పందించి రోడ్డుని ఏర్పాటు చేయాలని ఆయా ప్రాంతాల ప్రజలు కోరుతున్నారు.
పిల్లలు పడిపోరండి బాబు, తీసుకెళ్తానే కొంత రోడ్డు వేయించండి బాబు. ఈ బందలు బాళ్ళు నల్లపోతున్నాం మేము, మొక్కలు బాడి రోడ్డు వేయించండి బాబు. కొంత పోరండి మొన్న రాజుగారు ఇంత లోతు బావిలోంచి వస్తా పిల్లల్ని తీసుకెళ్తాను చండి బాబు. మన కాళ్ళు చేతులు కూడా ఒరిసిపోతున్నాయి ఈ బందలో నడిచినప్పటికి.
మన తీసేస్తారు ఇక్కడ పడుకోనండి.
అక్కడండి
ఎక్కడ పడుకోండి బాబు.
అక్కడండి ఆ తిన్నగా పడిపోరండి తాత తిన్నగా.
జారిపోతుందండి బళ్ళు, నిలబట్టలేదండి.
ఇదే రోడ్డు వెళ్ళాలండి మీరు?
ఇదే రోడ్డు అండి డైలీ పొద్దున సాయంత్రం వర్షం వచ్చిన పొద్దున సాయంత్రం ఇదే రోడ్డు అండి.
అలాగే వర్షం వస్తే ఇలా జారిపోవడమే. ఇప్పుడు బండి మీద వెళ్తే ఆటో రాదండి, బస్సు ఆటో ఎందుకు రాదండి
బస్సు రోజు కాదు, బస్సు రాదండి. ఆటో వస్తుంది కానీ బస్సు కదండి మరి.
ఇప్పుడు బురద వల్ల?
బస్సు రోజు అక్కడ దేవుడు ఎప్పుడు అంతే అండి. ఆ ఎండకైనా వర్షం కింద ఎప్పుడు దేవుడు వస్తుందండి.
సరేనండి, జాగ్రత్త.
మీరు చెప్పండి, నేను చెప్తాను.
లేకుంటున్నామ్మా అమ్మ,
మేము స్కూల్కి వెళ్ళాలన్నా, ఒంట్లో బాగోకపోయినా, ఏం చేయాలన్నా పిల్లల్ని భుజం మీద ఎక్కించుకుని తీసుకెళ్తున్నాం సారు. ఒక కిలోమీటరు నడిచి తీసుకెళ్ళాలి సారు. మా మీద దయించి కొంచెం రోడ్డు అయ్యి వేయించాలి సార్ మీరు. మేము పండించుకున్న పంట కూడా ఇబ్బంది అవుతుందండి పట్టుకెళ్ళటానికి. హాస్పిటల్కి కూడా హాస్పిటల్కి కూడా వెళ్ళటానికి కూడా ఎత్తుకుని తీసుకెళ్ళవలసి వస్తుందండి. పోయినా కొంచెం చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. మీరు మా మీద దయించి మీరు రోడ్లు కొంచెం వేయాలండి మాకు. మాది పత్తికొండ చివరండి, గ్రాంట్ వెళ్ళి రూట్ అండి. ఒక కిలోమీటర్ దూరం ఆటో ఎక్కించడానికి తీసుకెళ్ళవలసి వస్తుందండి పిల్లల్ని. వర్షం వస్తుంటే ఇబ్బంది పడుతున్నామండి. ఆ వర్షం వచ్చిన రోజుని పిల్లల్ని స్కూల్కి పంపట్లేదండి, ఆగిపోవాల్సి వస్తుందండి. చదువులు పాడైపోతున్నాయి సార్.
ఈ రోడ్లో రాజులు ఉన్నారండి. కనీసం ఒక ముప్పై ఇల్లుల వరకు ఉంటాయి. ముప్పై కాపురాలు చేస్తున్నారు. ఈ రోడ్డు వర్షం వస్తుంటే మొత్తం కనీసం బండి కానీ ఆటో కానీ వెళ్ళడానికి ఉండలేదండి. ఈ స్కూల్ పిల్లలు కూడా కిలోమీటర్ దూరం నుంచి వచ్చి ఈ ఆటో ఇక్కడ ఎక్కుతున్నారండి. కనుక ప్రభుత్వం వారి దృష్టికి తీసుకెళ్ళి కొంచెం ఈ రోడ్డు వేయించవలసిందిగా కోరుకుంటున్నామండి. చాలా అంటే చాలా మామూలుగా కాదండి, చాలా ఇబ్బందులు పడుతున్నారండి. ఇక్కడ స్కూల్కి వెళ్ళడానికి కనీసం స్కూల్ పిల్లలు కానీ కాలేజీ పిల్లలు కానీ రావడానికి చాలా ఇబ్బంది అవుతుందండి.
అదే తాళ్ళరేవు మండలంలో అదే మల్లారం పంచాయతీ నుంచి పత్తికొండ చివరి నుంచి ఇలాగ గ్రాంట్కి వెళ్ళి రోడ్డు అండి ఇది. ఈ మధ్యలో ఇల్లు ఉన్న ప్రతి ఒక్కరు కూడా వెళ్ళడానికి తోవన్న లేదు. వర్షం కురిస్తే ఈ రోడ్డు నుంచి బయటికి వెళ్ళే పరిస్థితి లేదు. కానీ ఎన్నోసార్లు ఈ రోడ్డు గురించి అడిగినా కానీ ఎవరు పట్టించుకోవట్లేదు. దీని గురించి అంటే పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళేది ఇదే ఇదే మార్గం వల్ల వెళ్ళాలి. మొత్తం వర్షం కురిస్తే ఏ ఎవడైనా సరే ఇంట్లో నుంచి మోసుకెళ్ళాలి. మా పక్కన ఇలాగ గొల్లపూడి మకంలో ఆయన పని చేసుకుంటా మకంలో ఉంటాడు. అతని కొడుక్కి మొన్న ఇరవై నాలుగు గంటలు నొప్పి వస్తే ఆటో రమ్మంటే రానంటే మోసుకుని వెళ్ళినట్టు తీసుకెళ్ళి మళ్ళీ ఆయన రేపు నిన్న నిన్న హాస్పిటల్ నుంచి తీసుకొస్తే ఆ హాస్పిటల్లో కూడా ఇవాళ నుంచి ఇవాళ మళ్ళీ రేపు తీసుకెళ్ళాలంటే ఈ రోడ్డుని వెళ్దాం మోసుకెళ్ళాలా కుర్రోడిని ఏంటో తెలియట్లేదని అతను కూడా చాలా బాధపడుతున్నాడు. ఈ రోడ్డు గురించి కొంత పట్టించుకుని ఎవరైనా ఇది రోడ్డు మాకేమో మనుషులు పిల్లలందరూ వెళ్ళేలాగా చూడాలని కోరుకుంటున్నాం మిమ్మల్ని.
హాస్పిటల్ తీసుకెళ్ళాలండి ఆ కుర్రోడిని. ఆటో మాత్రం వెళ్ళి అడిగితే ఆటో కూడా రానన్నారండి. అతను తీసుకెళ్ళాలంటే ఆ కుర్రోడిని మోసుకెళ్ళాక నలుగురు మనుషులు ఉండి మోసుకుని రోడ్డుకి ఒక కిలోమీటర్న్నర మోసుకుని వెళ్ళాలి మనం. ఆ వెళ్తేనే కానీ ఆటో రానంటున్నారు. దీని పరిస్థితి గురించి అంత ఆలోచించమని మిమ్మల్ని అందరినీ అడుగుతున్నాను.
సార్, మా మల్లారం పంచాయతీ ఏరియాలో మాకు గ్రాంట్ నుంచి పట్టుకుని గ్రాంట్కి వెళ్ళి రోడ్డు ఒకటి ఉంది సార్. ఇక్కడ చాలా దారుణంగా తయారైపోయిందండి. అస్సలు మనిషి కా మనిషిని నన్నాకే దారి లేదండి. ఎవరు కూడా రాలేదు. మొన్న ఆ కాపుల అబ్బాయికి అలాగే ఇరవై నాలుగు గంటలు నొప్పి వచ్చింది. దారి తిని లేక మోసుకుని అందరూ కలిసి మేము అందరూ కలిసి మోసుకెళ్ళి సిమెంట్ రోడ్డు దగ్గర తీసుకెళ్తే అక్కడ ఆటో వాడు తీసుకెళ్ళాడు సార్. అన్ని కష్టాలు పడుతున్నామండి. ఎవరు కూడా దీన్ని పట్టించిన వాళ్ళు ఎవరు లేరండి. పిల్లల చదువులు కూడా ఆగిపోయినండి. ఆటో కూడా రావట్లేదు. ఎక్కడ మోసుకెళ్తామండి? ఇక్కడ వ్యవసాయం చేసుకోకపోతే మాకు దారి లేదు. సందాల పొద్దున పిల్లల్ని తీసుకెళ్ళి తీసుకురావాలంటే మేము తీసుకురాలేమండి. చాలా ఇబ్బంది, మామూలు ఇబ్బంది కాదు. మల్లవరం పంచాయతీలో మా రోడ్డు అంత దారుణం ఎక్కడా ఉండదు. మల్లవరం పంచాయతీలోనే లేదండి సార్ అది. ఆ జాగ్రత్త మీరు అందరూ దయించి మీరు అందరూ మా మీద ఆమోదం దయ్యం ఉండాలా చెయ్యాలనుకుంటే మీరు అందరూ దాని గురించి పట్టించుకుని రోడ్లు ఏర్పాటు చేసి రోడ్లు చేయండి. చెప్పామండి, ఎవరు చెప్పినా ఎవరు పట్టించుకోవట్లేదు. చెప్తున్నామండి, అందరికీ చెప్తున్నామండి. అని చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు. రైతు చూసారా, కొబ్బరికాయలు తీసిన అక్కడ పడి కాయలు అక్కడక్కడ ఉండిపోయినాయండి. ఎవడో పట్టుకెళ్ళలేదు వచ్చి. ఇంకా ధాన్యం రోజుల్లో మామూలేనే కాదు, అప్పుడు ఏదో అయినకాడికి అమ్ముకుంటున్నామండి. ఆడినా ఆడపోయినా దారి దారి లేక అయినకాడికి అమ్ముకుంటున్నామండి. అన్ని కష్టాలు పడుతున్నామని మేము ఎవరు మమ్మల్ని పట్టించుకోవట్లేదు. మీరు అందరూ ఇప్పటికైనా మమ్మల్ని దయించి మీరు ఇప్పుడు కొంత మాకు చూస్తే మాకు నిలబడతాం, లేకపోతే ఇక్కడి నుంచి పో ఎక్కడికైనా పోవాలేమో అనిపిస్తుందండి. అంతలా దారుణంగా అనిపిస్తుందండి. ఓ సంబంధం రానాక ఎవరన్నా వచ్చి ఓ పిల్లకి సంబంధం అయినా కుర్రోడు సంబంధం రావాలంటే ఇక్కడ వచ్చి రోడ్డు చూసి వెనక్కిపోతున్నారండి. ఎప్పుడు ఇలాగే బతికి ఎలాగ ఉంటుందేమో అని చెప్పేసి వాళ్ళు ఎక్కడ వెనక్కిపోతున్నారు. అన్ని కష్టాలు అన్ని బాధలు పడుతున్నాం సార్ మేము. దాన్ని మరి మీరు అందరూ ఏం చేస్తారో చెయ్యండి, మాకు దయించి రోడ్డు ఏర్పాటు చేయండి. మాకు అంతకంటే ఏం అక్కర్లేదు, రోడ్డు చాలండి, రోడ్డు చేయండి చాలు.